నమస్తే అండి. ఈరోజు చాలా చాలా విశిష్టమైన రోజు అండి. ఈరోజు కార్తీక మాసము, కార్తీక పౌర్ణమి అండి. చాలా విశిష్టమైన రోజు. ప్రతి సంవత్సరము కార్తీక శుద్ధ పౌర్ణమి నాటి రాత్రి శివాలయములో ఎండుగడ్డితో చేసిన తోరణమును రెండు కర్ర స్తంభముల మధ్య కట్టి దానికి అగ్గిని ముట్టించి ఆ తోరణము జ్వాలగా వెలుగుతుంటే ఆ జ్వాల క్రింది నుండి శివపార్వతుల పల్లకిని మూడు సార్లు మోసుకుని వెళ్తారు. జ్వాల వల్లే వెలిగే తోరణాన్ని జ్వాలా తోరణము అని అంటారు. జ్వాలా తోరణం అంటే ఏమిటి? యమలోకములోకి వెళ్ళిన వారికి తొలుత ఆశించే జ్వాలా తోరణము అనే ప్రత్యేక ఉత్సవము కార్తీక పౌర్ణమి రోజున జరుపుకుంటారు. శివకేశవ భేదం లేని పరమ పవిత్రమైన మాసములో కార్తీక పౌర్ణమి రోజున జరిగే జ్వాలా తోరణ దర్శనం చేస్తే సర్వ పాపాలు తొలగుతాయి. జ్వాలా తోరణ భస్మము ధరిస్తాం. జ్వాలా తోరణము అనేక ప్రత్యేక ఉత్సవము కార్తీక పౌర్ణమి రోజున జరుపుకుంటారు. శివకేశవ భేదము లేని పరమ పవిత్రమైన రోజు, పవిత్రమైన మేడము మా పవిత్రమైన మాసములో కార్తీక పౌర్ణమి రోజున జరిగే జ్వాలా తోరణము దర్శనం చేస్తే సర్వ పాపాలు సర్వ రోగాలు తొలగుతాయండి. జ్వాలా తోరణము భస్మం ధరిస్తే భూత ప్రేత పిశాచ బాధలని తొలగిపోతాయి. కార్తీక జ్వాల దర్శనము వలన మానవులకు, పశు పశువులకు, క్రిమి కీటకాలకు సైతము పునర్జన్మ ఉందని ప్రతీతి. కార్తీక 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 మాసములో అత్యంత విశిష్టమైన అంశము జ్వాలవ తోరణము. కార్తీక పౌర్ణమి నాడు శివాలయం ముందు రెండు కర్రలు నిలుపుగా పాతి ఒక కర్రను వాటిని అడ్డంగా పెడతారు. అడ్డంగా పెట్టిన కర్రకు కొత్త గడ్డిని తీసుకొచ్చి చుడతారు. దీనికి యమద్వారం అని పేరు కూడా ఉంది. ఈ నిర్మాణంపై నెయ్యి పోసి మంట పెడతారు. ఆ మంట కింద నుండి పరమేశ్వరుని పల్లకులు అటు ఇటు మూడు సార్లు ఊరే ఊరేగిస్తారు. మన పూర్వీకులు ఈ ఆచారాన్ని ప్రవేశపెట్టడం వెనక ఒక కారణం ఉంది. యమలోకమునికి వెళ్ళిన వారికి మొదట దర్శనమిచ్చేది అగ్నితోరణము. యమలో యమలోకానికి వెళ్ళిన ప్రతి ఋషి ఈ తోరణము గుండానే లోపలికి వెళ్ళాలి. వాస్తవానికి ఇది పాపులకు వేసే ప్రథమ శిక్ష. ఈ శిక్షను తప్పించుకోవాలంటే శివుని ప్రార్థించాలి. అందుకే కార్తీక పౌర్ణమి రోజున ఎవరైతే యమద్వారం నుండి మూడు సార్లు అటు ఇటు వెళ్ళి వస్తారో వారికి ఈశ్వరుడి అనుగ్రహం లభిస్తుందని నమ్మకము. అతనికి యమద్వారాన్ని చూడవలసిన అవసరమే ఉండదు. అందుకే అందరూ తప్పనిసరిగా ఈ జ్వాలా తోరణ మహోత్సవంలో పాల్గొనాలి. జ్వాలా తోరణము కింద ఈశ్వరుని పల్లకి ఈశ్వరుని పల్లకి పక్కనే నడిస్తే శివ, నేను ఇప్పటిదాకా చేసిన పాపాలని ఈ మంటలో కాలిపోవాలి. వచ్చే ఏడాది వరకు ఎలాంటి తప్పు ఎలాంటి తప్పు చేయకుండా నీ బాటలోనే నడుస్తానని ప్రతిజ్ఞ చేయాలి. జ్వాలాతోరణం కాలిపోగా మిగిలిన గడ్డిని తీసుకొచ్చి ఇంటి చూలులోనూ గడ్డివాములోను దానాగారంలోనే పెడతారు. అది ఉన్న చోట సుఖశాంతులు వెల్లివిరుస్తాయి. అది ఉన్న చోట భూత ప్రేత ఉగ్రభూతాలు ఉగ్రభూతాలు కూడా ఇంట్లో ఇంట్లోకి రావని విశ్వాసము. అందరూ బాగుండాలి, అందరూ మనం ఉండాలని ఈరోజు కార్తీక పౌర్ణమి. మీరేంతవరకు మీరు కూడా వెళ్ళి ఈ జ్వాలాతోరణం దర్శించుకోండి. అందరూ బాగుండాలి, అందరూ మనం ఉండాలి. మీరు చేసే పనులు, మీరు చేసే వృత్తి పనులు కూడా శివానుగ్రహం అందుకు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. హర హర మహాదేవ శంభో శంకర.